ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, తల్లి ఆనందంతో రాజయోగాన్ని ఆహ్వానించు. వెంటనే నువ్వు స్వీట్స్ అనేవి సిద్ధం చేసుకో, నిర్లక్ష్యం చేయకు, ఒక్క నిమిషం ఇది విని చూడమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశం దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటో దుర్గమ్మ తల్లి మాటల్లోనే మనం తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, ఖచ్చితంగా దుర్గమ్మ తల్లిని నమ్మితే మా జీవిత చక్రం అనేది మారుతుంది అని చెప్పి ఎవరైతే ఆశపడుతున్నారో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం బిడ్డ. జీవితంలో కొన్ని కొన్ని జరిగితే చాలు, నా జీవితం ఖచ్చితంగా మారుతుంది దుర్గమ్మ తల్లి అని చెప్పి ఎన్నోసార్లు నన్ను అడిగావు. అదేవిధంగా నా భర్త నన్ను ప్రేమగా చూసుకునేలా చూడు అని చెప్పి ఎన్నోసార్లు అడిగావు. అదేవిధంగా ఎన్నో అప్పులు దుర్గమ్మ తల్లి, ఈ అప్పులు తీరిపోతే తిన్నా తినకపోయినా కానీ ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోవచ్చు దుర్గమ్మ తల్లి, ఈ అప్పుల బాధలు మేము తట్టుకోలేకపోతున్నామమ్మా అని చెప్పి ఎన్నోసార్లు అడిగావు బిడ్డ. నీ సమస్య ఏదైనా కానీ ఆ సమస్యకు తగ్గ పరిష్కారాన్ని నేను ఈ వీడియోలోనే చెప్తాను బిడ్డ. నేను ఇప్పుడు నీకు చెప్పే కథని జాగ్రత్తగా విను. ఇది కథ కాదు తల్లి, నీ జీవితం. ఇది పూర్తిగా వింటేనే నీ యొక్క సమస్యలన్నీ కూడా దూరమయ్యే మార్గం నీకు కనిపిస్తుందమ్మా అని చెప్పి దుర్గమ్మ తల్లి అయితే మనకి ఇప్పుడు ఒక చిన్న కథని వినిపించబోతుంది. ఒక గ్రామంలో అంటే ఒక ఊరిలో ఒక మహారాజు ఉంటాడన్నమాట. ఆ మహారాజు ఏది చెప్తే ఊరిలో ప్రజలందరూ కూడా, అంటే రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా రాజుగారు చెప్పిన మాట వింటారు. రాజుగారు ముందుగానే ఒక నియమాన్ని అయితే ప్రకటించారు. ఈ రాజ్యంలో ఎవరైనా కానీ తప్పు కనుక చేస్తే ఆ తప్పుకి ఈ ఊరు నుంచి పూర్తి బహిష్కరణ ఏర్పడుతుంది అని చెప్పి ఒక నియమాన్ని ప్రకటించారు. అదేవిధంగా చిన్న చిన్న దొంగతనాలు జరిగినా, లేదంటే అమ్మాయిలను ఏడిపించినా కానీ, లేకపోతే భర్త భార్యను సరిగ్గా చూసుకోకపోయినా కానీ, ఇలా ఎటువంటి విషయాల గురించి అయినా కానీ ఏ తప్పులు జరిగినా ఖచ్చితంగా ఊరు నుంచి బహిష్కరణ అనేది రాజుగారు చేస్తారు. ఆ యొక్క బహిష్కరణ అనే ఈ మాటని పెట్టడం వల్ల ఆ ఊరిలో ప్రజలందరూ కూడా ప్రేమానురాగాలతో, ఆప్యాయతలతో ఎటువంటి దొంగతనాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవి ఏవి కూడా జరగకుండా సంతోషంగా ఉండేవారు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటి అంటే కనుక, ఒకరోజు మహారాజు గారే తెలియకుండా అంటే తన ప్రమేయం లేకుండా తన ద్వారానే ఒక తప్పు అయితే జరుగుతుంది. అయితే ఆయన రాజుగారు ఆయన తప్పును ఎలాగైనా కానీ దాచిపెట్టుకోవచ్చు. ఆ తప్పు చేయలేదు అన్నట్లుగా ఆయన చెప్పినా కూడా చెల్లుతుంది. కానీ మనకి అంటే మనకొక న్యాయం, ఊరికొక న్యాయం అని చెప్పి రాజుగారు అనుకోలేదు. రాజ్యానికి అందరి ప్రజలను పిలిపించి మిగతా మంత్రులను, సేనాధిపతులను అందరినీ కూడా పిలిపించి తను చేసిన తప్పుని మొత్తాన్ని కూడా బయట పెడతాడు. అంతేకాకుండా నేను తప్పు చేశాను కాబట్టి నేను ఈ రాజ్యం నుంచి బయటకు వెళ్ళిపోతాను అని చెప్పి అందరి ఎదురుగా రాజుగారు చెప్తారన్నమాట. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కూడా భయపడిపోతారు. ఇటువంటి రాజుగారు కనుక వెళ్ళిపోతే మళ్ళీ మాకు ఇంత మంచి రాజు దొరకనే దొరకరు. మీరు తెలియక చేసిన తప్పే కదా రాజుగారు, మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, మీరు యథావిధిగా మీ రాజ్యాన్ని మీరే చూసుకోండి, మీరే రాజుగా ఉండండి అని చెప్పి ప్రజలందరూ కూడా ఏడుస్తూ చెప్తారు. అయినా కూడా నేను చేసేది చెప్తాను. అంతేకాకుండా ఇప్పటి వరకు నేను చాలామందిని రాజ్య బహిష్కరణ చేశాను. వారు చేసిన తప్పుల వల్ల అదే నేను కూడా చేయాలి. నాకు ఒక న్యాయం, ఊరికొక న్యాయం అనేది పనికిరాదు. నేను ఖచ్చితంగా ఈ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతాను అన్నప్పుడు కొంతమంది
అడుగుతారు, రాజుగారు మీకు పెళ్ళి కూడా కాలేదు, మీకు సంతానం లేదు, మరి మీ తరువాత రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు? మరి మీ అంతటి మంచి రాజు మాకు దొరకాలి కదా, మరి మీ అంతటి మంచి రాజు మాకు దొరికేంతవరకు మీరే మాకు రాజ్యపాలన చేయాలి అని చెప్పి కోరడంతో అప్పటి వరకు రాజ్యాన్ని రాజుగారు చూసుకోవడానికి ఒప్పుకుంటారు. రాజుగారు ఎంత పద్ధతి గలవారో, ఎంత క్రమశిక్షణ కలిగిన వాళ్ళో, ఎంత తెలివైన వారో ఆ మంత్రి కూడా అదే స్వభావాలు కలిగిన వ్యక్తి. అయితే ఇక రాజుగారు ఒకరోజు మంత్రిని పిలిచి కొత్త రాజుని వెతికే ప్రయత్నం మొదలు పెట్టండి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఇక ఆజ్ఞాపించిన వెంటనే ఆ మంత్రి కూడా ఊర్లో ఒక సాటింపు వేయిస్తాడు. ఏమని అంటే, ఎవరైతే కొత్తగా రాజు కావాలి అనుకుంటున్నారో వారు ఆదివారం పూట ఉదయం 11 గంటలకల్లా రాజమందిరానికి వచ్చి ఎవరైతే మొదటిగా, అంటే ఒకరి తర్వాత ఒకరు వస్తే కాదు, ఎవరైతే మొదటిగా రాజుగారిని వచ్చి కలుస్తారో వారిని రాజుగా ప్రకటించడం జరుగుతుంది అని చెప్పి ఆ యొక్క సమయాన్ని, ఆ యొక్క రోజుని అన్నింటినీ కూడా సాటింపు వేసి చెప్పిస్తాడు అన్నమాట. ఇక ఊర్లో ప్రజలందరూ కూడా వింటారు. అయితే ఆదివారం ఉదయం 11 గంటలకల్లా కలవమని చెప్పి చెప్పారు. ఇక ఈ మంత్రి ఏం చేస్తాడంటే శనివారం రోజు రాత్రే ఆ రాజమందిరానికి ఆ ఊరికి ఉన్న మధ్య దారిలో అన్నింటినీ శుభ్రం చేయించి చక్కగా అంగళ్ళు పెట్టిస్తాడు. అంటే ఆ ఊర్లో నుంచి ప్రజలు రాజుగారిని కలవడానికి వెళ్ళే దారిలో అంగళ్ళు అంటే చక్కగా కొట్లు, చక్కగా పండ్లు, పలహారాలు, వీటితో పాటుగా బంగారం, నగలు, వజ్రాలు, అందమైన అమ్మాయిలు, మంచి ఆహారము, ఇంకా వచ్చేసి మంచి సువాసనలు వచ్చేటట్లుగా ఆ యొక్క దారిని అంతా కూడా ఏర్పరుస్తాడు. అంతేకాకుండా డబ్బును కూడా అక్కడ చాలా డబ్బును కూడా పెడతారు. ఇక ఆ యొక్క సమయం అయితే రానే వచ్చింది. అందరూ కూడా రాజ్యంలోకి అంటే రాజమందిరానికి ఎంటర్ అవ్వడానికి వస్తున్నారన్నమాట. ఒక్కొక్కరుగా ఎవరైతే ఒక్కొక్కరుగా వస్తున్నారో వారందరూ కూడా ఈ దారిలో ఉండే ఈ యొక్క ఉచిత సేవలు అంటే ఎవరైతే ఆ యొక్క దారిలోకి ఎంటర్ అవుతారో వారి కింద పనిచేయడానికి పనివాళ్ళని కూడా మంత్రి కేటాయిస్తాడనమాట. ఇక వారు రాజ్యమందిరంలోకి వెళ్ళే దారిలోకి ప్రవేశించగానే పనివారు వారికి సేవలు చేయడం, వారికి పండ్లు, జ్యూసులు ఇవ్వడం, అదేవిధంగా వారు చక్కగా నచ్చినవన్నీ సంచిలో వేసుకోవడం, బంగారాలను తీసుకోవడం, ఇంకా వచ్చేసి కారాలను, వజ్రాలను, డబ్బును వీటన్నిటినీ కూడా తీసుకుని ఆ యొక్క అమ్మాయిలతో డ్యాన్సులు చేయడం, గడపడం, ఇవన్నీ కూడా చేస్తూ సమయాన్ని కూడా మర్చిపోయి అప్పుడు ఉన్న ఈ సమయాన్ని మాత్రమే ఆనందంగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. మరి కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఆహా, ఇంతమంది జనం వచ్చారు, ఇంతమంది జనం వద్దనుకుని రాజుగారు నన్ను ఏమన్నా రాజుని చేస్తారా ఏంటి, ముందు దొరికిందే దక్కుదాం, ఈ బంగారం కాస్త సంచిలో వేసుకుందాం, ఈ ధనం కాస్త సంచిలో వేసుకుందాం, ఈ యొక్క వజ్రాలు కాసిన సంచిలో వేసుకుందాం, కనీసం రాజును కాకలేకపోయినా కానీ కొంతకాలం ఈ యొక్క ధనంతో సంతోషంగా గడపవచ్చు అని చెప్పి కొంతమంది అనుకుంటారు. మరి కొంతమంది ఇంత సౌకర్యాలు, ఇంత సుఖ సంతోషాలు, ఇంత అందమైన అమ్మాయిలు మళ్ళీ దొరుకుతారా అని చెప్పి మరికొంతమంది అమ్మాయిలతో నృత్యం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఆహారాన్ని తినడానికి ఇష్టపడేవారు, అంటే బాగా ఎక్కువగా తిండి మీద ఎక్కువ మక్కువ చూపేవారు. మంచి మంచి పలహారాలు ఉండడంతో వాటన్నిటినీ తినడంలో ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. కానీ అక్కడ ఉండే వస్తువులు కానీ, డబ్బు కానీ, వజ్రాలు కానీ, ధనం కానీ ఏవైనా కానీ 11 గంటల వరకు మాత్రమే రాజుని కలిసే సమయం మాత్రం అదే సమయం. ఇవి తీసేసే సమయం కూడా అదే సమయం కనుక ఎక్కువ సమయం వీరు సుఖాలను కోసం మాత్రమే, సుఖాలు పొందడం కోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. వీరందరినీ కాదని ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం ఒక కొండ మీదకి ఎక్కి రాజమందిరానికి చేరుకునే ప్రయత్నం చేస్తారు. రాజమందిరానికి వెళ్ళే దారిలో ఒక పెద్ద కొండ కూడా ఉంటుంది. అందులో ఒక అతను కొండ ఎక్కి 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 అలసిపోతాడు. అలసిపోయి ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే అందరు ప్రజలు కూడా సంతోషంగా డబ్బులు, బంగారం, అమ్మాయిలు, తిండి వీటన్నిటితో ఆనందంగా ఉంటున్నారు. మేమిద్దరం మాత్రం పిచ్చివాళ్ళలాగా ఈ కొండ ఎక్కి ఈ కొండని ఎక్కే ప్రయత్నంలో కష్టపడిపోతూ ఉంటున్నాము. ఎంత పిచ్చివాళ్ళం కదా మనిద్దరం వెళ్తే అక్కడ రాజు ఏమన్నా మనల్ని రాజుగా ప్రకటిస్తాడా? ఇదంతా జరిగే పనేనా అని చెప్పి అనుకుని ఆ కొండ ఎక్కిన ఇద్దరూ కూడా తిరిగి వెనక్కి వచ్చి ఈ డబ్బు, వజ్రాలు, నగలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక 11 గంటల సమయం కానే వచ్చింది. అక్కడ రాజు ఎవరైనా వస్తారేమో వస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చుంటాడు అన్నమాట. కానీ ఎవ్వరూ రారు. సమయం కూడా పూర్తవుతుంది. ఇక అక్కడ అంగళ్ళు, బంగారం, వజ్రాలు అందరూ కూడా అక్కడ ఉన్నవన్నీ కూడా పూర్తిగా తీసేసుకుని ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. ఇక ఆ మంత్రి వచ్చి చెప్తాడన్నమాట రాజుగారి దగ్గరికి, రాజు ఎవ్వరూ కూడా మీ తర్వాత రాజుగా నిలబడడానికి రాలేదు. అందరూ ప్రజలు కూడా దురాశపరులే రాజుగారు. అందరూ కూడా అమ్మాయిలతో నృత్యం చేయడానికి డబ్బుని తీసుకుని వెనక్కి వెళ్ళిపోయారు. కొంతమంది బంగారాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. కొంతమంది వజ్రాలను తీసుకుని వెళ్ళిపోయారు. వారి యొక్క సంతోషాలను వారు ఇష్టపడ్డారే కానీ రాజుగా మేము ఉండాలి అని ఒక్కరికి కూడా శ్రద్ధ లేదు అని చెప్పడంతో ఆ రాజు మళ్ళీ ఆలోచనలో పడతాడు. ఆ మంత్రి మనసులో చాలా సంతోషపడతాడు. ఎందుకంటే మళ్ళీ ఆ రాజే రాజ్యాన్ని పరిపాలించాలన్నమాట అన్న ఉద్దేశంతో మనసులో పెట్టుకుని మంత్రి ఇదంతా కూడా చేశాడు. తను చేసిన పని ఫలించడంతో మంత్రి చాలా సంతోషించాడు.
ఇక తరువాత కూడా ఆ రాజ్యాన్ని ఆ మహారాజే చూసుకుంటాడు ఉన్నారన్నమాట. ఆ రాజు యొక్క పర్యవేక్షణలో ఆ రాజ్యం చాలా సంతోషంగా ఉండటం అయితే మొదలయ్యింది. తల్లి, ఇక్కడితో కథ అయితే పూర్తవుతుంది. కానీ దీని యొక్క ఆంతర్యం ఏంటి అంటే, నీ జీవితం కూడా ఇలాగే ఉందమ్మా. చిన్న చిన్న సంతోషాల కోసం లక్ష్యం మీద దృష్టి పెట్టడం మర్చిపోతున్నావు. అది ఏదైనా అయినా కానీ నీ భర్త దగ్గర నుంచి నువ్వు ప్రేమను పొందే విషయంలోనైనా కానీ, లేకుంటే నువ్వు ఉద్యోగాన్ని సాధించే విషయంలోనైనా కానీ, లేదా నీకున్న అప్పులను తీర్చుకునే విషయంలోనైనా కానీ, లేదా నువ్వు సంకల్పాన్ని ఏదైతే నీకంటూ ఒక సిద్ధాంతాన్ని, ఒక సంకల్పాన్ని, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నావో ఆ లక్ష్యాన్ని చేరుకునే దారిలో నీకు చిన్న చిన్న ఆనందాలు ఎదురవుతూ ఉంటాయి. చిన్న చిన్న అడ్డంకులు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే సుఖాలు వచ్చి కూడా నిన్ను ఆపుతూ ఉంటాయి. ఆ చిన్న సుఖాలను పొందడం కోసం నువ్వు నీ విలువైన లక్ష్యాన్ని వదులుకుంటావు అని గమనించుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా కానీ కష్టే ఫలి అంటారు. అదేవిధంగా కష్టాలు వచ్చినప్పుడు మానవుడు తట్టుకోలేడు. అదేవిధంగా సుఖాలు సొంతమవుతున్నప్పుడు వదులుకోనులేడు. కొన్ని కొన్ని సుఖాలు లక్ష్యం వెళ్ళే దారిలో ఆ సుఖాలు నిన్ను కట్టి పడేస్తున్నప్పుడు ఆ సుఖాలన్నీ కూడా నువ్వు వద్దనుకుని లక్ష్యం వైపు మాత్రమే నీ అడుగు వేయాలి అని గుర్తించుకో బిడ్డ. నీవు చేసే ప్రతి రూపాయి సంపాదన ఒక రూపాయి ఒక రూపాయి నువ్వు పోగు చేసుకుంటేనే అది 10 రూపాయలు అయినా అవుతుంది, 1,00,000 రూపాయలైనా అవుతుంది. కానీ ఒక రూపాయి ఒక రూపాయి పోగు చేసుకుని ఒక 10 రూపాయలు అయిన తర్వాత నువ్వు సంతోషంగా గడపడానికి ఒక వస్తువుని కొని తెచ్చుకుని దాన్ని ఇంట్లో పెట్టుకుని దాన్ని చూసుకుని నువ్వు ఆనందిస్తూ ఉంటే నీకు ఉండే అప్పుల సమస్య ఎలా తీరుతుందమ్మా? ఒక్కసారి ఆలోచించు. కనుక ఏది ఎంతవరకు ఎలా చేస్తే నీ సమస్య పూర్తవుతుంది అని పూర్తిగా నీకు తెలుసు, నీ మనసుకి కూడా తెలుసు. ఇలా ఉంటేనే నా సమస్య తీరుతుంది అని చెప్పి నీకు అర్థమవుతుంది కూడా. కానీ అన్నీ తెలిసి కూడా తప్పులు చేస్తూనే ఉన్నవాడే మానవుడు. కనుక తెలిసి మాత్రం ఎటువంటి తప్పు చేయవద్దు. కొన్ని సుఖాలని సంతోషాలని చంపుకుంటేనే కోరుకున్న లక్ష్యం వైపు ఖచ్చితంగా అడుగు వేయగలుగుతావు. ఈరోజు సుఖం నీ కాళ్ళని కట్టి నీ లక్ష్యం వైపు నడవనివ్వకుండా ఆపవచ్చు. కానీ ఆ యొక్క సుఖాన్ని కూడా వదులుకుని లక్ష్యం వైపు నువ్వు అడుగు పెట్టినప్పుడే ఒక్కరోజు సుఖం కాస్త జీవితాంతం సుఖంగా మారే అవకాశం ఉంటుంది. కనుక ఏదో నీ సరైన నిర్ణయం నువ్వు మాత్రమే తీసుకోవాలి బిడ్డ.
ఇక నువ్వు కోరుకుంటున్న కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నీ జీవితంలో జరిగేలాగా నేను చూస్తాను. నీ అప్పుల సమస్య నిన్ను బాగా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి నాకు బాగా తెలుసు. కనుక నీ యొక్క అప్పుల సమస్యను కూడా నేను తీరుస్తాను. ఇక తరువాత నువ్వు ఎదురు చూస్తున్నది నీకు తగ్గ ఉద్యోగం నీకు రావాలి అని చెప్పి, బిడ్డ నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది కొంచెం సమయం పట్టినా కానీ దానికోసం నువ్వు కష్టపడాల్సిందంతా కూడా పూర్తిగా కష్టపడితేనే ఆ ఉద్యోగం నీకు దక్కుతుంది. ఖచ్చితంగా ఈ దుర్గమ్మ తల్లి చెప్తుంది, నమ్ము తల్లి, ఖచ్చితంగా దక్కుతుంది. ఇక నీ భర్త నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా బిడ్డ, నీ భర్త నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. కానీ అలా అర్థం చేసుకోవాలి అంటే నువ్వు చేయవలసిన కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవి ఏంటో కూడా నీకు మాత్రమే తెలుసు. ఆ పనులను కనుక నువ్వు పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా నీ భర్త నీతో వచ్చి మాట్లాడతాడు అని గుర్తుంచుకో. కనుక అన్నీ నీ చేతిలోనే ఉన్నప్పుడు ఏదో కోల్పోయినట్లుగా బాధపడుతూ కూర్చోకుండా వాటన్నిటినీ కూడా నీ చేతిలోకి తెచ్చుకుని వాటిని ఎలా చేస్తే ఆ పనులు జరుగుతాయో వాటి గురించి ఆలోచించి ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. మరి అలా జరిగిన తర్వాత ఖచ్చితంగా నా గుడికి వచ్చినప్పుడు నా కోసం కొన్ని స్వీట్స్ అనేవి తీసుకుని పెడతావు అని చెప్పి ఆశిస్తున్నాను. నా బిడ్డ నా గుడికి స్వీట్స్ తీసుకుని వస్తే నేను చెప్పిన సందేశం తన జీవితంలో నిజమైంది అని చెప్పి ఒక తల్లిగా నేను ఆనందిస్తానమ్మా. అంతా కూడా శుభమే జరుగుతుంది. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి, ఫ్రెండ్స్ మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.